హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చూస్తున్నారు కదా, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డూలండి. అయితే ఈ కొబ్బరి లడ్డూలు నేను రెండు విధాలుగా చేశానండి. ఒకటైతే ఎండు కొబ్బరితో చేశాను, ఇంకొకటి పచ్చి కొబ్బరితో చేశానండి. రెండు కూడా ఒకదాన్ని మించి ఒకటి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెండు రెసిపీస్ ఫుల్ వీడియో వాచ్ చేసి. అండ్ ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఈ రెండు రకాల కొబ్బరి లడ్డూలు చేసే ప్రొసీజర్ అయితే డిఫరెంట్ అండి. సో అందుకని వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అండ్ ఈ కొబ్బరిలో మనకి కావాల్సిన ఫైబరు, పొటాషియం, ఐరన్ ఉంటాయండి. ఇక ఈ కొబ్బరి వల్ల మనకి బెనిఫిట్స్ అయితే మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ తగ్గుతుందండి, థైరాయిడ్ సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుతాయి. అలాగే పచ్చి కొబ్బరి తింటే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. చాలా ఫాస్ట్గా మనం ఎనర్జీ అనేది మన బాడీలో వచ్చేస్తుంది. అంత హెల్దీ రెసిపీస్ ఇవి. ఇక లేట్ చేయకుండా ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. ముందుగా నేనైతే ఎండు కొబ్బరి లడ్డు అయితే చూపిస్తున్నాను. చూసాను కదా, ఇది రెండు చిప్పలండి, మీడియం సైజులో ఉండే ఎండు కొబ్బరి చిప్పలు రెండింటిని ఇలా సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఈ తురిమిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాము. నేను ఇక్కడ వచ్చేసి కొలత కోసము ఇది కప్పు అయితే తీసుకున్నాను. దీంతో రెండు కప్పులు కొబ్బరి తీసుకున్నాను అనమాట. మీరు కూడా ఏదో ఒక మెజర్మెంట్ గ్లాస్ కానీ ఏదైనా ఒక మెజర్మెంట్ తీసుకొని కొలత తీసుకోండి. రెండు కప్పుల ఎండి కొబ్బరి అండి. మరోపక్క స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని నెయ్యి వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసి ఎండు కొబ్బరిని దోరగా ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి తురిమేం కాబట్టి తొందరగా మాడిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు మాత్రమే మనకు మంచి స్మెల్ వస్తుంది ఎండు కొబ్బరి ఫ్రై అయితే. రెండు నిమిషాలు మాత్రమే కలుపుకుంటూ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఆల్రెడీ ఫ్రై చేసింది నేను పక్కన పెట్టేశాను. అదే బాండీలోకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నామండి. ఈ బెల్లం కరగటం కోసం ఒక్క పావు కప్పు వాటర్ పోసుకోండి. ఈ వాటర్ అనేది తొందరగా కరిగిపోతుంది. వాటర్ కరగటం కోసమే కొద్దిగా వాటర్ పోసామండి. ఈ వాటర్ అనేది మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగానే మనకి మిక్స్ అయిపోతుంది అనమాట. మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండండి. ఇది మనకి పాకం రావాలి. తీగ పాకం వస్తే సరిపోతుందండి. గట్టి పాకమేమి ముదురు పాకమేమి అవసరం లేదు. జస్ట్ తీగ పాకం వస్తేనే మనకి సరిపోతుంది. బెల్లం కరిగిన రెండు మూడు నిమిషాల తర్వాత నుంచి మధ్య మధ్యలో కొద్దిగా లిక్విడ్ తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ మనకి సన్న తీగలాగా వచ్చింది అంటే పాకము రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, నాకైతే పాకం అయితే ఆల్మోస్ట్ ఇంకా రెండు సెకండ్లో రెడీ అయిపోతుంది అనమాట.
ఈ విధంగా మనకి తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుముని వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. అంతా ఒకేసారి వేయకుండా అడ్జస్ట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. మనకి ఒక కప్పు బెల్లానికి ఒక రెండు కప్పుల తురుము అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. బెల్లం మనకేమీ మిగలదనమాట. బాగా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు కొద్దిగా మనకి ఎండు కొబ్బరి కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది బయటికి వస్తుంది. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే మనము ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మనకి ఇంకొద్దిగా గట్టి పాకము ఒక నాలుగైదు నిమిషాలులో బాగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎలా తెలుస్తుందంటే మనము ఈ చేత్తో తిప్పినప్పుడు ఉండలాగా కట్టేస్తుంది. అప్పుడు మనం ఇంకా దించుకోవటమేనండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. మన కొబ్బరి మొత్తము బాగా మిక్స్ అయిపోయే వరకు కలుపుకోవాలండి. పాకం అనేది రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము ఆరిన తర్వాత ఉండలుగా చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకునే ముందు చేతులకి కొద్దిగా లడ్డూలు చుట్టుకోవటానికి కొద్దిగా హ్యాండ్స్కి నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని చుట్టితే కొద్ది టేస్ట్ ఉంటాయి, అలాగే మన చేతికి కూడా అంటుకోకుండా ఉంటాయండి. లడ్డూలు అనేవి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవాలి. ఇక్కడ మనము డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. వీటికి పైన డెకరేషన్ కోసము నేనైతే డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు కానీ ఏమీ యాడ్ చేయలేదు. నేను పచ్చి కొబ్బరిలో అయితే యాడ్ చేశాను అనమాట. ఇవి నార్మల్గానే చేసేసాను. చూసారు కదా
చూసారు కదా ఎండి kobbari laddu చేయటం అయితే. ఇప్పుడు పచ్చి kobbari laddu ఎలా చేయాలో చూసేద్దాము. పచ్చి కొబ్బరిని ముందుగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చిన్న సైజులో. మీకు కింద ఈ బ్లాక్గా ఉండే లేయర్ వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు. నేనైతే యూజ్ చేస్తున్నాను. కొంతమందికి ఆ బ్లాక్ లేయర్ అనేది ఇష్టం ఉండదు, సో అందుకని తీసేసుకొని ఓన్లీ కొబ్బరి పార్ట్ వరకు, పైన వైట్ పార్ట్ వరకు వేసుకోవచ్చండి. ఇక్కడ కొబ్బరిని కూడా మనము కొలుచుకోవాలి. మెజరింగ్ కప్పు తీసుకొని రెండు కప్పుల కొబ్బరి అయితే నాకు వచ్చిందండి ఒక కొబ్బరికాయకి. దీన్ని మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని రివర్స్లో తిప్పుకుంటే మనకి ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. అదే కోర్స్గా చేసాము అంటే వాటర్ కంటెంట్ లాగా వస్తుందన్నమాట. సో మిక్సీని రివర్స్లో తిప్పుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నది ఒక ప్లేట్లో అయితే తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్గా నేను ఇక్కడ జీడిపప్పు వేసి ఫ్రై చేస్తున్నాను. మీ దగ్గర కిస్మిస్ ఉన్న, బాదం ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కానీ ఫ్రై చేసి పెట్టుకోవచ్చు.
అదే బాండీలో మనం ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని కొబ్బరిని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేటప్పుడు సిమ్లో మాత్రమే పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా కొబ్బరి అనేది డ్రై అయిపోయిన తర్వాత సేమ్ మెజరింగ్ కప్ తీసుకొని ఒక కప్పు తురిమిన బెల్లం యాడ్ చేసుకోండి. రెండు కప్పుల పచ్చి కొబ్బరికి ఒక కప్పు బెల్లం అండి. మనం ఇక్కడ వాటర్ రెండు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. బెల్లము కరగటం కోసము అనేది ఒక పావు కప్పు మాత్రమే వాటర్ అనేది పడుతుందన్నమాట. మనం వాటర్ యాడ్ చేయటం వల్ల బెల్లం అనేది తొందరగా కరుగుతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూడండి, కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ లాగా వచ్చినప్పుడు బెల్లాన్ని కొద్దిగా చిదుముతూ ఉండండి. బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. ఈ విధంగా మనకి ఉండ కట్టే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని చేసుకోవాలి. బాగా పాకంలాగా తయారయ్యి ఉండ కట్టుకుంటున్నప్పుడు మనం ఇంకా ఆఫ్ చేసుకోవచ్చండి. చూడండి, ఆల్మోస్ట్ మనకి దగ్గరికి వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిన తర్వాత మనము లడ్డూలు చుట్టుకోవటమేనండి. చాలా ఈజీ ఈ రెండు కొబ్బరి లడ్డూలు చేసుకోవటం, రెండు కూడా హెల్దీ అండి. చూసారు కదా, నాకు ఉండలు అయితే మంచిగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇవి పిల్లలకైతే స్నాక్స్గా లంచ్ బాక్సెస్లో కానీ వచ్చిన తర్వాత రోజు ఒక లడ్డు తింటే చాలా హెల్దీ అండి. ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తుంది. చూసారు కదా, లడ్డూలు ఎంత ఈజీగా అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. అందులో మనము రెగ్యులర్గా యూజ్ చేసే కొబ్బరి కాయలు అనేవి మన దగ్గర ఉంటాయి. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాయి అన్నమాట. హెల్దీగా ఉండే స్నాక్ ఐటమ్ అండి ఇది. చాలా సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంతా ఈ కొబ్బరి లడ్డూల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది తప్పకుండా మీ కామెంట్ అనేది షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్ని మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూసేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీస్ అనేవి. Thank you very much for watching this video.